ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని పదకొండవ శ్లోకం అర్ధానుసంధానం వేసుకోబోతున్నాం. అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుత వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినుసృత స్మృత. అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుత వృషాకపిరమేయాత్మా సర్వయోగ వినుస్మృత. జీవకోటిలోని జనన మరణ సంస్కరణలో సంచరమ చేసే సర్వేశ్వరునికి జననం అనేది లేదు. అతనికి తల్లిదండ్రులు లేరు, జనన మరణాలు లేవు. అతని ఉనికి స్వయం సిద్ధం. అతడు సిద్ధుడు, సిద్ధి అతనికి సహజం. జన్మలేని అజునికి ఆద్యంతములు కూడా లేవు. అన్నిటికంటే ఆద్యమని మనం ఊహించగలిగిన అనాది తత్వానికి కూడా అతడి ఆద్యుడు. ఈ సర్వాది అయిన సర్వేశ్వరుడు దృఢవ్రతుడు, ఆడిన మాట తప్పడు. సృష్టి స్థితి లయాలకు కర్తృత్వం వహించిన అతని ధర్మపదానికి మార్పు లేదు, చ్యుతి లేదు. పొరపాటును కూడా అతడు దారి తప్పడు. ధర్మం జయిస్తుంది. ధర్మస్థాపనకై భగవంతుడు కంకణం కట్టుకొని ఉంటాడు. న్యాయాన్ని నిలబెట్టుకుని పెట్టేందుకే ఆదివరాహ రూపాన్ని ధరించిన ఆది విష్ణువు ధర్మాన్ని నమ్ముకున్న వాళ్లకు కోరిందల్లా ప్రసాదిస్తాడు. ప్రపంచాన్ని ముంచివేసిన మున్నీటి ధాటిని అరికట్టిన కరుణాలయుడు తన అనుగ్రహ ధారణ ఎలా కురిపిస్తాడో ఊహించటం కష్టం. పరమాత్మనికి ఆత్మశక్తి అమేయం. అది మన కల్పనాశక్తికి కూడా అతీతమైంది. కానీ సకల యోగ సాధనలకు సారం అతని అనుగ్రహ బలం అనుగ్రహ బలం అని మాత్రం చెప్పగలం. ఆత్మ సాయుధ్యమ యోగ సాధనకు పరమావధి. స్వస్తి. జై శ్రీరామ్.